మా ఫ్యామిలీలో మామయ్య గారు, అత్తయ్య గారు, బావగారు, మా వారు, మా పెద్ద పాప. వాళ్ళ జీవితంలో కొన్ని ముఖ్యమైన సంతోషకరమైన సందర్భాల్లో కొన్ని ఇక్కడ జరిగినాయి. స్వయముగా వెలిసిన స్వామివారు, ఇదిగోండి స్వామివారి పాదుకలు. ఇక మేము వచ్చాము కానీ కొంచెం బాధగా అనిపించింది. అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయలతో కొబ్బరి చిక్కీ చేశాను.
అది కూడా రాత్రి పడుకునే ముందు తినాలనిపించి ఇలా చేసుకొని తిన్నాను. సూపర్ ఉంది.
మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. ఆ వెంకన్న స్వామి దీవెనలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటున్నాను. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఇక మేము ఆ వెంకన్న స్వామి దగ్గరికే వెళ్తున్నాము. స్వామివారిని దర్శనం చేసుకుందామని బయలుదేరాము. మేము ఇప్పుడు వెళ్ళే గుడి కొందరికి తెలిసి ఉంటుంది, కొందరికి అయితే తెలిసి ఉండదు. అంటే ఈ చుట్టుపక్కల ఊళ్ళకి బాగానే తెలుసు. చాలా చాలా ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
స్వయంభుగా
వెలిసిన స్వామివారంట ఇక్కడ. అయితే మా కుటుంబానికి చాలా విశేషం అన్నమాట. మన జీవితాల్లో కొన్ని కొన్ని ముఖ్యమైన విశేషాలు, సంఘటనలు చెప్పుకోదగినవి కొన్ని ఉంటాయి కదా. వాటిల్లో కొన్ని మా కుటుంబంలో చాలా వరకు ఇక్కడ జరిగినాయి అన్నమాట. అవి ఏంటి అన్నది చెప్తాను. ఇక మేము వెళ్ళిందైతే కుతప, ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కుతప గ్రామం వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చామండి. ఇక్కడ స్వయంగా వెలిసారంట వెంకటేశ్వర స్వామి. నాకు తెలిసిన వరకు అయితే చెప్తున్నాను, నాకు కరెక్ట్గా తెలుసు అని చెప్పను. మా అత్తయ్య గారు మామయ్య గారు అప్పట్లో చెప్పేవాళ్ళు. ఈ కుతప అనే గ్రామంలో పెద్ద గట్టు ఉందండి, చాలా పెద్ద గట్టే. ఆ గట్టు పైన వెంకటేశ్వర స్వామి వారు వెలిసారంట. కొందరికి కనిపిస్తే నమ్మకంతోనేమో కొంతమంది వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారంట. కొంతమంది ఏమో నమ్మక అసలు పట్టించుకోలేదట. అయితే ఒకరోజు ఐదు సంవత్సరాల బాబుకి ఒంటి మీదకి వెంకటేశ్వర స్వామి వారు వచ్చి, నేను ఇక్కడ వెలిసాను, వెళ్ళి ఆనవాలు ఉంటాయి పలానా చోట వెళ్ళి చూసుకోండి అంటే స్వామివారి తాలూకు ఒక పాదం నామాలు కనిపించాయంటండి. ఇక అప్పుడు ఐదు సంవత్సరాల పిల్లవాడికి ఒంటి మీదకి వచ్చి చెప్పేసరికి జనాలందరూ కూడా నమ్మి అప్పుడు స్వామివారిని అప్పటికప్పుడే ఒక తాటాకు పందిరేసి ఇక దేవుణ్ణి కొలవటం మొదలెట్టారంట. స్వామివారు అయితే అప్పట్లో పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం స్వామివారికి మామూలుగా పందిరి వేసి పూజలు చేశారంట. ఇక సంవత్సరాలు గడిచే కొంది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఇలా డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా ఉందండి. అయితే మేము దేవుణ్ణి చూడాలి, అర్చన చేయించుకోవాలని చాలా ఆశతో వచ్చాము.
ధనుర్
ధనుర్మాసం కదా, తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల నుంచే పూజలు ప్రారంభం చేస్తున్నారంట. అయ్యగారు తొందరగా వెళ్ళారు.
సరేలేండి.
పూజ చేయించడానికి కుదరలేదు కానీ స్వామివారి దర్శనం అయితే మంచిగా జరిగిందండి. అంటే స్వామివారికి ముందు చెక్క తలుపులు కాకుండా ఇనప గేట్లు ఉన్నాయి. గేట్లకు ముందు గ్లాస్తో తలుపులు ఉండటం వల్ల స్వామివారు కనిపించారు. ఇక స్వామివారు వెలిసారు అని ఒక పాదం చేత వెలిసారు, ఆనమాలుగా స్వామివారి పాదాలు కనిపించినాయి అని చెప్పాము కదా. అదిగోండి ఆ పాదాలకు సంబంధించిన చెప్పులు, స్వామివారి పాదుకలు అలా అందరికీ దర్శనం ఇచ్చేలాగా కనిపెట్టారు. అది ఒక్క పాదుకే, ఒకటేమో చాలా పెద్దగా ఉంది, రెండేమో చిన్నగా ఉంది.
చాలా ఎప్
ఎప్పుడో అత్తయ్య గారు మామయ్య గారు చెప్పారు, కరెక్ట్గా తెలియలేదు. కానీ ఈసారి గుళ్ళో అయ్యగారిని అడిగి స్వామివారి మహత్యం గురించి తెలుసుకుందాం అనుకున్నాను, కానీ టైంకి అయ్యగారు లేరు. సరేలేండి, మరోసారి తప్పకుండా వచ్చి స్పష్టంగా ఈ స్వామివారి చరిత్ర గురించి తెలుసుకుందాము. ఇప్పుడు గుడిలో ఉన్న వెంకన్న స్వామికి పూజ చేయటం ఎలాగో కుదరలేదు. ఇక్కడ స్వామివారి దేవుని పటాలు చాలా ఉన్నాయి. ఇక్కడే పసుపు కుంకుమ వేసి అగరొత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టేశాము. ఇక మా కుటుంబంలో చాలా వరకు కొన్ని సందర్భాలు అంటే మన జీవితంలో ముఖ్యమైన ముఖ్యమైన కొన్ని ఉంటాయి కదా, అన్నప్రాసన అని, పుట్టింటికలని, పెళ్ళని, ఇట్లా ముఖ్యమైనవి ఉంటాయి కదా. అవి ఇక్కడ చాలా జరిగినాయి మా కుటుంబంలో వరకు. ముఖ్యంగా మామయ్య గారికి అత్తయ్య గారికి ఈ దేవుని దగ్గరే పెళ్ళయిందంట. అప్పటికైతే గుడి ఇలా లేదు కానీ కానీ స్వామివారి మహత్యం వల్ల ఊరు చుట్టుప్రక్కల మొత్తం కూడా భక్తులు రావడం, పూజలు చేసుకోవడం ఇలా జరుగుతుంటే మా అత్తయ్య గారికి మా మామయ్య గారికి వాళ్ళ అమ్మా నాన్నలు ఇక్కడ పెళ్లి చేశారంట. అత్తయ్య గారి వాళ్ళ ఊరు మామయ్య గారి వాళ్ళ ఊరు ఈ ఊరికి చాలా దగ్గర. అత్తయ్య గారిదేమో మైలవరం దగ్గర ఎల్వడం, మామయ్య గారి వాళ్ళదేమో రాఘవాపురం.
పుట్టినూరు.
అప్పట్లో ఆటోలు, ట్రాక్టర్లు, కార్లు ఇవన్నీ చాలా తక్కువ కాబట్టి ఎవరికి వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు పుట్టింటి నుంచి అందరూ కూడా బండి కట్టుకొని, ఎడ్ల బండ్లు కట్టుకొని ఇక్కడికి వచ్చారంట. మామయ్య గారు వాళ్ళ తరపు బంధువులు, అమ్మ నాన్న, తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా ఎడ్ల బండ్లు కట్టుకొని ఇక్కడికే వచ్చి ఇక్కడ అత్తయ్య గారికి మామయ్య గారికి పెళ్లి చేశారంట. ఇక వాళ్ళ పెళ్ళి అయిపోయిన తర్వాత బావగారు పుట్టినప్పుడు బావగారికి పుట్టెంట్రుకలు ఇక్కడే తీపిచ్చారంట. ఆ తర్వాత మావారు పుట్టినప్పుడు మామగారి పుట్టెంట్రుకలు కూడా ఇక్కడే తీపిచ్చారు. ఆ తర్వాత మా పెళ్ళయి నాకు పెద్ద బిడ్డ పుట్టిన పదకొండు నెలలకి ఇదే గుడికి తీసుకొచ్చి పదకొండు నెలలప్పుడు పుట్టెంటుకలు తీపిచ్చారు. అప్పుడు చెప్పారనమాట ఇదంతా కూడా. మా పెళ్ళయింది ఇక్కడే, మీ బావగారు పుట్టెంటుకలు తీయించింది ఇక్కడే, మీ వారి పుట్టెంటుకలు తీపిచ్చింది ఇక్కడే, ఇక నీ పెద్ద బిడ్డకు కూడా ఇక్కడే మొక్కున్నాను అన్నారు. అప్పుడు తెలుసు అనమాట ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు, అసలు కుతపనే ఊరు ఉందనేది కూడా అప్పటి వరకు తెలియదు. అప్పుడు చూశానండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అయితే నా చిన్న కూతురికి మాత్రం పుట్టినెంట్రుకలు ఇక్కడ తీయించలేదు. మా వారు నెమలిలో ఎంట్రుకలు ఇస్తానని మొక్కున్నారంట, చిన్న పాపకు మాత్రం అక్కడ జరిగింది. ఈ గుట్ట మీద చాలా దేవుళ్ళు ఉన్నారండి. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి వారు ఒక్కళ్ళే కాదు, పైన రామయ్య తండ్రి ఉన్నారు, అలాగే సరస్వతీదేవి గుడి ఉంది, శివుని గుడి ఉంది, పెద్ద ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. నాకు మా పెద్ద పాప పుట్టింటికలు తీయించినప్పుడు బాగా గుర్తు. ఇక్కడ వరకే మెట్లు ఉన్నాయి, ఇంకెంతకంటే పైకి పోవాలంటే బాగా పెద్ద పెద్ద రాళ్ళు ఉండేవి, మెట్లు లేవు. అప్పట్లో మేమందరం ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళం పట్టుకొని పైకి ఎక్కాము, అది నాకు బాగా గుర్తు. కానీ అట్లా పైకి వెళ్ళి చూసొద్దాం, ఇప్పుడు మెట్లు కట్టారండి, పైకి వెళ్దామంటే ఆ పక్కన గేట్కి తాళం వేశారు, పైకి వెళ్ళాది కాకుండా. ఇక చేసేది ఏం లేదని ఇక స్వామివారి వెంకటేశ్వర స్వామివారికి దర్శనం చేసుకొని కిందికి వస్తున్నాం. ఇక్కడ ఈ మెట్లు కూడా మనకి పెద్ద తిరుపతిలో నిలువుగా ఎట్లుంటాయో అట్లా ఉంటాయండి. అంటే బాగా హైట్గా అనిపిస్తాయి అన్నమాట. మెట్లే తక్కువ ఉన్నా కానీ మరీ నిటారుగా నడవాల్సి వచ్చిద్ది. కిందికి దిగేటప్పుడు కూడా అంతే, మామూలుగా ముందుకి పడిపోతామా అన్నట్టుంటుంది. అంటే నేనైతే పెద్ద తిరుపతి మెట్లు ఎక్కలేదు, కానీ నేను వెళ్ళిందే ఒకసారి.
నేనైతే
ఆ ఒక్కసారి అయినా మెట్ల మార్గాన్ని వెళ్ళలేదు. మా వారు చాలాసార్లు వెళ్ళారు కాబట్టి అంటున్నారనమాట పెద్ద తిరుపతిలో కూడా ఇట్లే ఉంటుంది అని. ఆహా అవునా అనుకున్నాను. ఇంకా స్వామివారిని చూసాము. కాకపోతే ఒక్కటే బాధ, ఆహా ఒకటి కాదండి రెండు. ఒకటి ఏంటంటే పూజ చేయించుకోలేం లేదే అని, ఇంకోటి ఏంటంటే పైదాకా వెళ్ళి స్వాములు అందరినీ చూడలేదే అని. పర్వాలేదులేండి, ప్రస్తుతానికైతే ఇలా దర్శనం చేసుకున్నాం కదా. ఇంకోసారి అయితే శనివారమే వచ్చి ఇంకా ఇప్పటికంటే ఇంకా పెందలాడొచ్చి స్వామివార్లందరినీ చూద్దాం.
చి.
ఇదిగోండి ఈ చెట్టు దగ్గరే మా మామయ్య గారికి అత్తయ్య గారికి పెళ్లి జరిగిందంట. అయితే ఇప్పుడు మాకు చెప్పినప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక చిన్న రౌండ్గా దిమ్మెలాగా ఉంది.
అప్.
ఆ దిమ్మె పైన చిన్న చుట్టీలు లాగా ఉందండి. అక్కడ ఇక్కడే మా పెళ్లి జరిగిందని కూర్చొని మరీ చూపించారు అప్పుడు. ఇప్పుడైతే అది లేదు, కానీ ఇదిగోండి ఈ ప్లేస్లోనే జరిగింది.
ఇది ఇంత డెవలప్ కాలేదు అప్పుడు అసలు. అంతా ఎటు చూసినా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా కృష్ణయ్య గుడి. ఈ కృష్ణయ్య గుడి కూడా అప్పట్లో లేదండి, ఈ మధ్యనే కట్టించారంట.
ఇక
ఆంజనేయ స్వామి వారిని మీకు చూపించలేదు కదా, ఫోటో ఉంటే చూపించాను. ఆ పైన శివుని గుడి, త్రిశూలం చాలా బాగున్నాయండి. కాకపోతే దూరం నుంచి చూడటం తప్పితే మేము దగ్గరికి వెళ్ళలేదు ఈసారి. మీరు అందరూ కూడా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కుతుప గ్రామం ఒకసారి వెళ్ళి చూడండి. స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచి జరిగిద్ది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాదు, నైట్ పగలు భోజనాలు చేసి ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ నైటు పూజ చేసుకొని భోజనం చేసి పడుకునే ముందు అనిపించింది అనమాట. ఈ కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, గుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ చిప్పలు ఉన్నాయి కదా, ఏదైనా స్వీట్ చేసుకుందామా అనుకున్నాను. అప్పటికప్పుడు ఆ టైంలో తొందరగా అవ్వాలంటే ఏమవుతుంది, ఇక కొబ్బరి చిక్కీ అయితేనే తొందరగా అయిద్దని స్టార్ట్ చేశానండి. నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో నేను రెండుసార్లు తిన్నాను. ఎవరో ఒక పెద్ద ఆవిడ మేము స్కూల్కి వెళ్ళిన టైంలో ఒక రెండు రోజులు, ఫస్ట్ ఒక రోజు తీసుకొచ్చింది. పావులాకి చిన్న మొక్క ఇచ్చిందండి. తిన్నాం, బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. మళ్ళీ రెండో రోజు కూడా తెచ్చిందండి, మళ్ళీ పావులాకి ఒక చిన్న ముక్క ఇచ్చింది. నేను ఆ తర్వాత మూడో రోజు కూడా కొనుక్కోవాలని మా అమ్మని పావులా అడుక్కొని తీసుకొని వెళ్తే మూడో రోజు రాలేదండి, నాలుగో రోజు రాలే, ఐదో రోజు అసలు ఇక రాలేదు. నాకు అది తినాలనిపించి మా అమ్మ చేత చేపించుకుందామంటే దాని పేరేమో నాకు రాదు. మా అమ్మకి చెప్తే కొబ్బరితో ఇటు చేశారమ్మా అంటేనేమో అమ్మకు అర్థం కాలేదు. కానీ ఈ మధ్యన మళ్ళీ యూట్యూబ్లో చూస్తున్నానండి ఆ కొబ్బరి చిక్కీలు. ఆ చిక్కీ అన్న పేరు కూడా తెలియదు, కానీ అది చూస్తే యూట్యూబ్లో దాన్ని చూశాక అర్థమైంది, అయ్యో మనం అప్పుడు స్కూల్కి వెళ్ళిన టైంలో తిన్నాం కదా, ఇవే కదా అనుకొని ఇప్పుడు చేద్దామని ఇలా చేశాను అనమాట. కొబ్బరి చూసేసరికి ఏదో ఒకటి చేసుకోవాలనిపించింది. చిన్న చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళిన టైంలో తిన్న ఈ స్వీట్ గుర్తుకొచ్చి ఈరోజు చేశాను. అసలు ఇక వస్తుందా రాదా మంచిగాని ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. ముందు కొబ్బరికాయల్ని చిప్పల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలంటే పొడవుగా సన్నగా కట్ చేయాలి. శుభ్రంగా కడిగేసి కొద్దిగా నెయ్యిలో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించి వాటిని పక్కన పెట్టేసి, మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార తీసుకొని అదే కప్పుతో ఒక అర వాటర్ పోసి అరకప్పు వాటర్ పోసేసి పంచదార కరిగనియ్యాలి. పంచదార కరిగిన తర్వాత మనం ముక్కలు కట్ చేసినాం కదా, వేయించుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అవి ఈ పంచదార పాకంలో వేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికి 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 ఆ పంచదారలో ఈ కొబ్బరి ముక్కలు ఉడకటం వలన రుచి బాగుంటుంది. ఇందులో అంతా యాలకుల పొడి కూడా వేసామంటే వాసన కూడా కమ్మగా ఉంటుంది.
ఇంకా ఈ పంచదార పాకం రానియాలి మంచిగా. ఎట్లా అంటే కొంచెం ఉండ పాకం రావాలి. ఇప్పుడు మామూలు పాకం వచ్చింది చూసారు, ఫస్ట్ ఏమో మామూలు పాకం వచ్చింది, ఇప్పుడేమో ఉండ పాకం వచ్చింది. ఇక సరిపోయినట్టు అనమాట. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఈ పాకాన్ని అంతా ప్లేట్లోకి వేసేసి అటు ఇటుగా ఒక గంట రెండు గంటల పాటు కదలకుండా అట్లానే ఉంచామనుకోండి, చక్కగా పల్లీ పట్టి అంటాం కదా, మేమైతే పప్పు చెక్క అంటాం, పల్లీ పప్పు పప్పు చెక్క అంటాము. ఆ పప్పు చెక్క వచ్చేసినట్టు మంచిగా వచ్చేసిద్ది అనమాట. చూడండి భలేగా వచ్చేసింది కదా.
ప్లేట్కి నెయ్యి రాసాం కాబట్టి
చాకుతో ఇలా కదపగానే మంచిగా ఊడొచ్చేస్తుంది. అమ్మయ్య, నా స్కూల్ టైంలో తిన్న స్వీటు ఇన్ని రోజులకి మళ్ళీ ఇప్పుడు తింటున్నాను అనమాట.
మీలో ఎంతమందికి కొబ్బరి చిక్కీ తెలుసో
కామెంట్ చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోండి. చేసుకోవడానికి మాత్రం చాలా తేలిగ్గా ఉంటుంది, తినడానికి మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.